ఆంధ్రప్రదేశ్ రాజకీయ క్షేత్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి శైలి ఎప్పుడూ ఒక సంచలనమే. ఓటమి ఎదురైనా, గెలుపు వరి వరించినా ఆయన మాటల్లో ఉండే ఆ పౌరుషం, ఆత్మవిశ్వాసం కేవలం ఆయన అభిమానులకే కాక రాజకీయ విశ్లేషకులకు కూడా ఆసక్తికరంగా మారుతుంటాయి. ఇటీవల జరిగిన ఎన్నికల ఫలితాల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో కొత్త నిస్తేజం ఆవహించిన మాట వాస్తవమే. అయినప్పటికీ జగన్ మాత్రం తన పంతం మార్చుకోలేదు. తాజాగా మాజీ మంత్రి జోగి రమేష్ నివాసంపై జరిగిన దాడి ఉదంతాన్ని ప్రస్తావిస్తూ జగన్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో దావానలంలా వ్యాపిస్తున్నాయి. రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి తమ రాజకీయ విశ్వరూపం చూపిస్తానని ప్రత్యర్థులకు ఆయన గట్టి హెచ్చరిక జారీ చేశారు. ఒక నాయకుడు కష్టకాలంలో ఉన్నప్పుడే అతని అసలు సిసలు వ్యక్తిత్వం బయటపడుతుందని అంటారు. ప్రస్తుతం జగన్ అదే స్థితిలో ఉన్నారు. జోగి రమేష్ ఇంటిపై దాడి జరగడం ప్రజాస్వామ్యంలో ఆమోదయోగ్యం కాదని పేర్కొంటూనే ఇది కేవలం ఒక వ్యక్తిపై జరిగిన దాడి కాదు అని, మొత్తం పార్టీ గౌరవంపై జరిగిన దాడి అని ఆయన అభివర్ణించారు. అధికారం శాశ్వతం కాదని, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదని గుర్తు చేస్తూ తనదైన శైలిలో హెచ్చరించారు. ఎవరైతే బౌద్ధిక దాడులకు దిగుతున్నారో, ఎవరైతే అరాచకాలను ప్రోత్సహిస్తున్నారో వారందరికీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో బదులు తీర్చుకుంటానని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఇక్కడ జగన్ విశ్వరూపం అనే పదాన్ని వాడడం వెనుక లోతైన రాజకీయ వ్యూహం కనిపిస్తుంది. గడిచిన ఐదేళ్ల పాలనలో సంక్షేమ పథకాల ద్వారా ప్రతి ఇంటికి చేరువై జగన్ ఇప్పుడు ప్ర క్షేత్రస్థాయిలో పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. ప్రత్యర్థుల అరాచకాలను సామాన్య ప్రజలు గమనిస్తున్నారని, ప్రజాస్వామ్యంలో ఓటే అతి పెద్ద ఆయుధమని జగన్ నమ్ముతారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి రావడం ఖాయమని, ఆ సమయంలో తప్పు చేసిన ప్రతి ఒక్కరిని చట్టబద్ధంగా శిక్ష పడుతుందని ఆయన స్పష్టం చేశారు. ఈ ప్రసంగం పార్టీ కార్యకర్తల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. కార్యకర్తలకు అండగా నేనున్నాను భరోసా కల్పించడంలో జగన్ విజయం సాధించారు. రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు సహజమే. కానీ భౌతిక దాడులు సంస్కృతి మంచిది కాదని ఆయన నొక్కి చెప్పారు. దాడి చేసిన వారు ఇప్పుడు సంతోషంగా ఉండవచ్చు, కానీ కాలచక్రం తిరిగినప్పుడు ఫలితం అనుభవించక తప్పదని ఆయన హెచ్చరికలు గంభీరంగా గంభీరత్వం ఉంది. జగన్ మాటల్లోని పదును చూస్తుంటే ఆయన ఇప్పటికే వచ్చే ఎన్నికల కోసం తన ప్రణాళికలు సిద్ధం చేసుకున్నట్లు అర్థమవుతుంది. ప్రజల పక్షాన పోరాటం తన నైజమని, ఎటువంటి బెదిరింపులకు తాను లొంగిపోయే ప్రసక్తే లేదని ఆయన తేల్చి చెప్పారు. ఈ పోరాటంలో కేవలం అధికారం కోసం మాత్రమే కాదు ఇది అని, ఇది ఒక సిద్ధాంత పోరాటమని ఆయన వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా తనను నమ్ముకున్న కోట్లాది మంది అభిమానుల కోసం మళ్లీ పూర్వవైభవాన్ని తీసుకొస్తానని ఆయన చేసిన ప్రతిజ్ఞ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. జగన్ గళంలో వినిపించిన ఆ ఆవేశం, ఆ గంభీరత్వం రాబోయే రోజుల్లో ఏపీ రాజకీయాల్లో పెను మార్పులకు సంకేతంగా భావించవచ్చు. మొత్తానికి జోగి రమేష్ ఇంటిపై దాడి ఉదంతాన్ని ఒక రాజకీయ మలుపుగా మార్చుకుని రెండు వేల ఇరవై తొమ్మిది లక్ష్యంగా జగన్ తన విశ్వరూపాన్ని ప్రకటించడం రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనం రేపుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.